దేవుడు ఎందుకు ఈమె దగ్గరకు పంపించవలసి వచ్చింది అంటే, ఈమె గత జీవితం అంతా యోగ్యమైన జీవితం. ఇశ్రాయేలీల మధ్యలో ఉంది, ప్రవక్తల మధ్యలో ఉంది, దేవుని సన్నిధానముకు దగ్గరగా ఉంది. కరువు రాగానే, కష్టం రాగానే, కొంచెం శ్రమ రాగానే సంఘమును వదిలిపెట్టి, సహవాసాన్ని వదిలిపెట్టి, యాజకులను వదిలిపెట్టి, రాజరికమును, రాజుల సమ్ముఖము నుండి, సొంత జనాంగము దగ్గర నుండి పారిపోయింది. బ్రతుకు తెరువు కొరకు వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళి భర్తను పోగొట్టుకుంది. దేవుడు ఆలోచన చేశాడు, బిడ్డను కూడా పోగొట్టుకోకముందే ఇప్పుడు ప్రవక్తని ఆ ఇంటిలోనికి పంపిద్దాం. దేవునికి స్తోత్రం. కారణం ఏమిటి అంటే దేవుని శాపము ఇదిగో నయోమి కుటుంబంలో జరిగినట్లుగా ఈమె.